అపర ధనవంతరి, వైద్య రత్న, కామెర్ల మందు సృష్టికర్త శ్రీ గుండుబోగుల సూర్యారావు గారి కామెర్ల మందు 100వ శతాబ్ది వేడుకలకి హాజరైన అందరికీ కూడా నా శుభాకాంక్షలు. మరి 1900 సంవత్సరంలో పుట్టిన సూర్యారావు గారు కేవలం 20 సంవత్సరాలు, అంటే ఆయన వయసు 20 సంవత్సరాల్లోనే కామెర్ల మందు కనిపెట్టి, ఆ రోజుల్లో కామెర్లు వస్తే మరణం, మరి కామెర్లకి మందు సరైన మందు లేని టైంలో మరి కామెర్ల మందుని కనుగొని మరి ఎన్నో వేల జీవితాల్లో వెలుగునిచ్చి మరి 20 సంవత్సరాల్లోనే ఆ మందు కనిపెట్టారు. మరి ఈ రోజుకి 105 సంవత్సరాలు. మరి ఆ రోజుల్లో పావలాకే 1920 సంవత్సరంలో పావలాకే ఈ కామెర్ల మందు అందజేసి 105 సంవత్సరాల తర్వాత 10 రూపాయలకే మళ్ళీ అదే వైద్యాన్ని కొనసాగిస్తున్నారంటే మరి తాతలు లేకపోతే ఆయన ఇచ్చిన కీర్తిని ఇటు ఇద్దరు కుమారులు, కుమార్తె, మనవళ్ళు, మనవరాళ్ళు, అంటే నాగయ్య గారు, స్వామినాయుడు గారు, అలాగే లక్ష్మణరావు గారు, భద్రరావు గారు, అలాగే వాళ్ళ అమ్మాయి జయలక్ష్మి గారు, వీరజయమ్మ, వీర్రాజమ్మ, అలాగే మనవాళ్ళు భద్రరావు గారు, లక్ష్మణరావు గారు, వీళ్ళందరూ కూడా ఆయన కీర్తిని కొనసాగిస్తూ ఈ మందుని ఈ రోజు వరకు కూడా దిగ్విజయంగా అందరికీ అందజేస్తూ ఉన్నారు ఎంతోమంది. అలాగే ఈ Ramachandrapuram నికి ప్రత్యేక గుర్తింపు తెచ్చారు. వెళ్ళంటే దేశంలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎంతోమంది సినీ ప్రముఖులు కానీ రాజకీయ నాయకులు కానీ ఈ మందులు వాడిన సందర్భం. అలాగే ఆర్టీసీ వాళ్ళు ప్రత్యేక బస్సులు ఈ వెళ్లకు వేశారు అంటే మరి ఆ మందుకున్న ప్రత్యేకత మరి మనందరం తెలుస్తూ ఉంది మనందరికీ కూడా. మాధవ సేవ మాధవ సేవగా మరి 105 సంవత్సరాలు గుండుబోగుల సూర్యారావు గారి ఈ కామెర్ల మందు ఈ 105 సంవత్సరాలు అందిస్తున్న వాళ్ళ కుటుంబ సభ్యులకి శతకోటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇలాగే మరిన్ని సేవలు ఇంకో 100 సంవత్సరాలు యోగం ఉన్నంత వరకు కూడా ఈ సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఈ కార్యక్రమాన్ని దశాబ్దోత్సవాలు జరుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో 100 సంవత్సరాల క్రితం స్థాపించినటువంటి ఈ కామెర్ల వైద్యం, ఆ రోజుల్లో వైద్యం ఏంటో తెలియనటువంటి రోజుల్లో ఈ ఆలోచన చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి అయినటువంటి గుండుబోగుల సూర్యారావు గారు. మరి ఆ సూర్యారావు గారికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె.
అందులో పెద్ద ఆయన పేరు నాగయ్య గారు, రెండో ఆయన పేరు స్వామినాయుడు గారు, మరి అమ్మాయి పేరు వచ్చి వీర్రాజమ్మ. మరి స్వామినాయుడు గారికి ముగ్గురు కొడుకులు, ఒక కుమార్తె. అదేవిధంగా మరి నాగయ్య గారికి వచ్చి ఇద్దరు కొడుకులు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. వాళ్ళందరూ కలిసి ఈరోజు పాముల బ్రదర్సు, గుండుబాగుల బ్రదర్సు అంటే సూర్యారావు గారి యొక్క అంశం నుంచి వచ్చినటువంటి వాళ్ళు అందరూ, వాళ్ళ రక్త సంబంధికులు. మరి అప్పటికీ ఇప్పటికీ కూడా 100 సంవత్సరాలు దాటినప్పటికీ కూడా ఈ కామెర్ల మందు యొక్క విశిష్టత ఒక్కసారి ప్రజలందరికీ తెలియవలసినటువంటి, ఈ రాష్ట్రానికి తెలియవలసినటువంటి అవసరం ఉందనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కామెర్ల వ్యాధి అనేటువంటి దాన్ని గుర్తించి నిన్న ఒక సందర్భంగా నేను కూడా ఈ సూర్యారావు గారు ఈ వైద్యంలోకి ఎలా వచ్చారు అనేటువంటి చెప్తే ఒక సందర్భంగా వారి కుటుంబ సభ్యులు చెప్పారు, ఎవరో ఒక హిమాలయాల్లో తపస్సు చేసుకునేటువంటి ఒక స్వామీజీ గ్రామానికి రావటం, ఆయన ఒక వారం రోజులు, 4 రోజులు, 5 రోజులు ఈ గ్రామంలో ఉండటం, ఈ గ్రామంలో ఉన్న తర్వాత ఆయనకి ఈ గ్రామం నుంచి అనేక మంది సేవ చేసిన సూర్యారావు గారి యొక్క లక్షణాలు, ఆయన యొక్క నిబద్ధత, ఆయన యొక్క పెద్దల పట్ల వారికి ఉండేటువంటి గౌరవాన్ని గుర్తించి నీకు ఒక ఉపదేశం చేస్తాను అనేటువంటి చెప్పి వారి ద్వారా, స్వామీజీ ద్వారా ఉపదేశం వల్ల వచ్చినటువంటి ఈ కామెర్ల మందుకి వైద్యం అనేటువంటి పసర మందు అనేటువంటి చెప్పి ఆ ఫార్ములా అక్కడి నుంచి వచ్చింది అనేటువంటిది చెప్పారు. ఏది ఏమైనా ఆ గొప్ప వ్యక్తి, ఆ మహనీయుడు ఈ రోజుని 100 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ప్రజల్లో చిరస్థాయిగా బతుకున్నటువంటి వ్యక్తిగా, రాబోయే తరాలు కూడా గుర్తుంచుకునేటువంటి వ్యక్తిగా చెప్పుకోవడంలో ఏమాత్రం సందేహం లేదనేటువంటిది ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
జాతీయ పార్టీలో కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి వీర్రాజు గారు కానీ మీరిద్దరూ ఉన్న సమక్షంలో ఇది మీరు నమ్మినటువంటి 100 సంవత్సరాల నుంచి కామెర్ల మందు వైద్యం గురించి ఆయన చేసినటువంటి తపస్సు ఏదైతే ఉందో గుండుబోగుల సూర్యారావు ఆయన కాలం చేసి స్వర్గంలో ఉన్నప్పటికీ కూడా చాలా సందర్భాలుగా ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం అవార్డులు ఇచ్చినటువంటి సందర్భాలు చూశాను నేను.
అనేక రంగాల్లో, చాలా రంగాల్లో వారు వారు చేసినటువంటి సేవల్ని గుర్తుంచుకుని వారికి పద్మశ్రీ కానీ పద్మభూషణ్ కానీ ఆ సందర్భాన్ని పుచ్చుకుని అవార్డులు ఇచ్చినటువంటి సందర్భం ఏదైతే ఉందో, సూర్యారావు గారి పేరు మీద అటువంటి అవార్డు తీసుకురావడానికి మీరు ప్రయత్నం చేయాలి. ఆయన మానవ సేవ మాధవ సేవగా పనిచేసినటువంటి వ్యక్తి. కామెర్ల మందు అనేటువంటిది చిన్న విషయం కాదు. 100 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి అటువంటి వ్యవస్థను నడిపినటువంటి అటు గొప్ప మానవ సేవ చేసినటువంటి సూర్యారావు గారి పేరు మీద మీ యొక్క ఒక కుటుంబ సభ్యులుగా.